జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం చాదర్ఘాట్లో ప్రణీత గైనకాలజిస్ట్ సూసైడ్ అటెంప్ట్ చేసింది. అత్తగారు వేధిస్తున్నాడు, మామగారు నా దగ్గర ఫోన్ లాక్కుంటున్నారు, మామగారు కొడుతున్నాడు, హస్బెండ్ పట్టించుకోవట్లేదు, ఆడపడుచులు పుట్టింటికి వచ్చి కూర్చుని నన్ను హెరాస్ చేస్తున్నారు అని అందరి మీద కేసు ఫైల్ చేయాలని కోరింది. ఈ డాక్టర్ గారి విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, 5 years పాప కూడా ఉంది. వీళ్ళు లవ్ marriage. ఈ మధ్యకాలంలో అరేంజ్డ్ marriage కంటే లవ్ చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది విడిపోతున్నారు, విడాకులకు అప్లై చేస్తున్నారు. ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా ఈ లవ్ చేసుకున్న వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ డాక్టర్ గురించి, ప్రణీత గురించి చెప్పేది ఏంటంటే, చాదర్ఘాట్లో నిన్న సూసైడ్ అటెంప్ట్ చేసిన అమ్మాయి గురించి, హస్బెండే నాకు ఈ భార్య వద్దు అని చెప్పి కోర్టులో విడాకుల కోసం అప్లై చేస్తే, అక్కడి నుంచి భార్య టార్చర్ భరించలేక అతను వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి 6 నెలల నుంచి భర్త అతను పుట్టింట్లో ఉండకుండా వెళ్ళిపోయాడు. భార్య దగ్గర కూడా ఉండట్లా, అమ్మా నాన్న దగ్గర ఉండట్లా, ఎవరి దగ్గర ఉండకుండా అతను వెళ్ళిపోయినా తను మాత్రం అత్తగారి ఇంట్లో కింద పోర్షన్లో ఈ డాక్టర్ ఎవరైతే గైనకాలజిస్ట్ ప్రణీత ఉందో ఆవిడ ఉంటుంది. నాకు అర్థం కాని విషయం, భర్త వద్దంటున్నాడు, అత్తమామలతో నీకు పడదు, వాళ్ళు ఉన్నా నిన్ను హెరాస్ చేస్తున్నారు, పోలీస్ సపోర్ట్ లేదు, ఇలాంటప్పుడు కూడా నువ్వు ఆ అత్తగారింటి పుచ్చుకొని వేలాడి, లేకపోతే ఇంకో పోర్షన్ ఆక్రమించుకోవాలి, ఇంకో పోర్షన్ ఆక్రమించుకోవాలి అని అత్తగారుల మీద కోడళ్ళ దౌర్జన్యం అని చెప్తా నేనైతే. నిజంగా అండి, ఒక పక్క నుంచి భార్యని బట్టలిప్పి రెండు చేతులు నరికేసిన గురుమూర్తి కనిపిస్తున్నాడు. ఆడపిల్లలు ఎక్కడన్నా కనిపిస్తే భార్యల్ని నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలపెడుతున్న మొగుళ్ళు కనిపిస్తున్న రోజుల్లో నువ్వు హస్బెండ్ కావాలి అనుకున్న వైపు నుంచి, నీ వైపు నుంచి పోరాడితే ఇంత గ్యాప్ కుటుంబం నుంచి రాదు, ఎవరైతే ఈ డాక్టర్ గైనకాలజిస్ట్ ఉన్నారో ఆవిడికి. రెండోది చెప్పాలి, మా అల్లుడు కట్నం కోసం హెరాస్ చేస్తున్నాడు, డబ్బులు ఎక్స్ట్రా తెమ్మంటున్నాడు, 25 లక్షలు ఇచ్చి పంపించామంటున్నారు. మీ దగ్గరే డబ్బు ఉన్న వాళ్ళు వాడు బాగా చూసుకోడు అన్నప్పుడు వాళ్ళ ఆస్తి కోసం ఎందుకు ఆశపడుతున్నారు మీరు? ఇంకోటి చెప్తానండి, మగపిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత అత్తగారి ఇళ్ళల్లో అతని పుట్టిల్లే వదిలేసుకుని పారిపోయే రోజులు వచ్చినాయి. అమ్మా నన్ను వదిలేసి, భార్యను వదిలేసి, పిల్లను వదిలేసుకుని ఎక్కడెక్కడో తలదాచుకుని బతకాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అది లేడీస్ తప్ప అంటే కాదు, కుటుంబ వ్యవస్థ కూలిపోతుంది. ఎవరైనా సరే భార్యతో బాగున్నాం మేమని గుండెల మీద చేసుకుని చెప్పే మనుగడ కనపట్లేదు ఈ రోజుల్లో, ఈ రోజు జనరేషన్ పిల్లల్లో. ఎందుకు అంటే ఎక్కువ వర్క్ టెన్షన్స్, బయట టెన్షన్స్, కుటుంబ పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబంలో అడ్జస్ట్మెంటు, మనం ఖర్చులు పెంచేసుకుని ఆ ఖర్చులకు తగ్గ ఆదాయం మనకు రాకపోవడం, క్రెడిట్ కార్డు బిల్లులు, ఈఎంఐలు ఇన్ని కట్టుకుంటూ వచ్చేసరికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వచ్చి అవన్నీ కుటుంబం మీద పడుతున్నాయి. సరే, లవ్ చేసుకున్నారు, ఒకళ్ళు ఒక అభిప్రాయాలు ఒకళ్ళకి తెలుసు, ఒకళ్ళు ఎలా ప్రవర్తిస్తారో తెలుసు. ఆ రోజు నచ్చిన మనిషి పెళ్ళైన 5 ఏళ్లకే నచ్చకుండా పోతున్నాడు అంటే ఎవరు తప్పు ఇది? ఇంకోటి చెప్పాలి ఈ డాక్టర్ గురించి. హస్బెండ్ వద్దన్న తర్వాత మామగారి ఇంట్లో కూర్చుని నువ్వు ఏదైనా చేసుకుంటే మా మీదకు వస్తుంది, లేకపోతే ఫోన్ లాక్కోవడం తప్పు, మామగారు కోడలు చేపట్టుకుని బయటికి లాక్కు రావడం తప్పు, అత్తగారు మామగారి ఇంట్లో హస్బెండ్ లేకుండా ఉండటం కోడలు తప్పు ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈరోజు అత్తగారి మీద ఆడపడుచు మీద స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగుతూ వీడియో కాల్లో తన మరణ వాంగ్మూలం చెప్పుకుంటూ కూర్చుంటే, లేదా తను అలా వీడియో రికార్డ్ చేసింది కాబట్టి సరిపోయింది, తనంతా తను చేసుకుంటే ఖచ్చితంగా వీళ్ళందరూ జైలుకి వెళ్ళాలి. అవునా కదా? అందరు జైలుకి వెళ్ళాలి. రెండోది, ముస్లిమ్స్ లాగా నిఖా అప్పుడు రాసుకుంటారట వాళ్ళు. ఏమని అంటే, మన ఇద్దరికి అడ్జస్ట్ అయితే సరే, లేనప్పుడు అంగీకారంతో నీకు ఇంత ఇస్తాను, నా ఆస్తిలో ఇంత వాటా నీకు ఇస్తాను, నీ పిల్లలు పుడితే ఇంత ఇస్తాను. నాకు శాంతం తెలీదు, కొంతమంది నా ఫ్రెండ్స్ చెప్పింది దాన్ని బట్టి తెలుస్తుంది, వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు నా ఫ్రెండ్స్ చెప్పింది, ఇంత భరణం ఇస్తాము, ఇంత ఇస్తాము అని చక్కగా పెద్ద మనుషులు కూర్చుని, చక్కగా అటు 100 మంది ఇటు 100 మంది కూర్చుని చక్కగా పద్ధతిగా రాసుకుని సైలెంట్గా ఒక పెద్ద మనిషిని ఏర్పాటు చేసుకుని ఉంటారు. అదే మనం పెద్ద మనుషులను పెట్టుకున్నాం అనుకోండి, వాడొచ్చి మన పెద్ద మనుషులను కొడతాడు, లేకపోతే మనం వెళ్ళి వాడి పెద్ద మనుషులను కొడతాం, నువ్వెవడరా ఇలా చెప్పడానికి సలహా ఇస్తావా, బోర్డు సలహా అని. అవునా కాదా? ఇక నుంచి పెళ్ళిళ్ళు మెహందీలు గిహందీలు ముద్దులు పెట్టేసుకోవడాలు, లేకపోతే పాటలు పాడుకుని డ్యాన్సులు వేయటాలు కాకుండా మనం పెద్ద మనుషులు 10 మంది, వాళ్ళ పెద్ద మనుషులు 10 మంది కూర్చుని నా ఆస్తి ఇంత, నువ్వు వెళ్ళిపోయి నీ అంతట నువ్వు నీకు అడ్జస్ట్ కాక వెళ్ళిపోతే నీకు ఎంతే ఇస్తాను, వీడికి ఏదో 20 కోట్లు 40 కోట్లు 100 కోట్లు ఉంటుంది, వాడికి సమానంగా భార్యకి వాటా ఇచ్చేయాలంటే తర్వాత వీడు అడుక్కోవాలా? వీడు అమ్మా నాన్నని పోషించుకోవాలి, అక్క చెల్లెల్ని పోషించుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, ఎంతమందిని పోషించుకుని వాడు నిలబడాలి. నీకు మొత్తం నీకు సగం వాటా డబ్బులు ఇచ్చేసి నీకు ఒక 70 నెలసరికి 70,000 రూపాయలు 2 లక్షల రూపాయలు నాకు ఇన్కమ్ కావాలి అని డబ్బులు డిమాండ్ చేస్తే రేపొద్దున వాడు ఎలా బతకాలి? 2 ఏళ్ళు 4 ఏళ్ళు కాపురం చేయటం, ఉన్న ఆస్తి తీసుకోవడం, వాడి దగ్గర ఉన్నది గుండు కొరికేయటం, సుప్రీంకోర్టులు హైకోర్టులు జడ్జిమెంట్లు. ఇంకోటి చెప్పాలండి, ఈ 490A ఎందుకు వచ్చింది అంటే 1983లోనే ఇది అమలు చేశారు 498. దేనికి అంటే అప్పుడు ఆడవాళ్ళు ఏమి స్తోమత లేని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఉద్యోగం చేసుకోవాలంటే బయటికి వెళ్ళి చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు సమానంగా సంపాదించుకుంటున్నారు, సమానంగా ఉంటున్నారు. దర్జాగా విడిపోవాలి అనుకున్నప్పుడు గౌరవప్రదంగా విడిపోండి దయచేసి. ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుని రాక్షసత్వంగా చంపుకుని వాడు ఉడికించి కాల్చేసి పౌడర్లు చేసి ఇంత దారుణంగా చంపేస్తున్నారు. ఆ అమ్మాయి మా నాన్నని, మా అమ్మని, మా చెల్లెల్ని, మా అక్కల్ని చిత్రహింసలు చేస్తుంది. మా అమ్మ ఆస్తి మా అమ్మ ఇష్టం, వాళ్ళ పిల్లలకి ఇచ్చుకుంటుంది, నాకెందుకు ఇస్తుందని చెప్తున్నాడు డాక్టర్ హస్బెండ్. ఇంకోటి పాపం ఈ డాక్టరు, నేను నా భర్త దగ్గరే ఉండాలనుకుంటున్నా. కొంతమందికి వాళ్ళ ఫీలింగ్స్ చెప్పడం చేత కాదు. ప్రేమించి పెళ్లి చేసుకుంది పాపం, హస్బెండ్ దగ్గర ఉండాలనుకుంటుంది. ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా ప్రవర్తించాలో తెలియదు. పిల్లలకి ఫస్ట్ అది నేర్పించండి. లేదంటే అత్తగారిని కొట్టు, మామగారిని తిట్టు, నీ ఆస్తి నువ్వు పట్టురా, నీ హస్బెండ్ని పట్టు, వాళ్ళ చెల్లిని చుట్టం ఏంటి, వాళ్ళ అక్కని చుట్టం ఏంటి. ఆడవాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా పెళ్ళైపోగానే ముందు అక్క చెల్లెళ్ళకి దూరం చేస్తారండి. నాటకాలు ఆడి 4-5 ఏళ్ళు బాగానే ఉంటారు. దాని తర్వాత మీ అక్కకు ఫోన్ చేయమాకు, మీ చెల్లికి ఫోన్ చేయమాకు, మీ నాన్నకి చేయమాకు, తర్వాత ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయించుకొస్తుంటారు. ఈ గొర్రెలు ఉన్నాయి చూసారా, వినే మగ గొర్రెలు వింటాయి చక్కగా. ఎవడికి ఫోన్ చేయొద్దంటే ఆ సరే చేయను అని వింటాడు. కొన్నాళ్ళ తర్వాత దాని బుద్ధి బయటపడుతూ ఉంటుంది. ఓహో, ఇది మన వాళ్ళని దూరం చేస్తుంది కదా, ఇది ఇలా దూరం పెడుతుంది కదా, ఇప్పుడు మనం ఎలా ఉండాలి అనేసరికి చేయి దాటిపోతుంది. అత్తగారు మామగారికి అటేపు అమ్మా నాన్నకి చెప్పేది ఒకటి, దయచేసి పెళ్లి చేసుకున్న తర్వాత మీ అబ్బాయిని కోడల్ని బయటికి వెళ్ళిపోయి కాపురం చేసుకోమనండి. మీ అందరికీ అత్తలకి మామగారికి దండం పెట్టి చెప్తున్నాను. మీ కూతుర్లు చక్కగా మీ దగ్గరికి వస్తారు, కూర్చుంటారు, కాసేపు 2 రోజులు ఉండి వెళ్తారు. ఆడపడుచులు వస్తే ఒప్పుకోవట్లేదు, ఆడపడుచులు తగాదా పెట్టారంటున్నారు, ఆడపడుచు కాపురాలు తీశారంటున్నారు, వాళ్ళ మీద పోలీస్ కేసులు అవుతాయి, వాళ్ళ మీద 490 యాక్ట్ తెస్తారు, క్రిమినల్ కేసులు పెడుతున్నారు. పెళ్లి చేసుకుని రిసెప్షన్ అయిపోయి వ్రతాలు అయిపోయి తాళాలు ఇచ్చి బయటికి పొమ్మనండి. అతని జీతం సంపాదించుకుంటున్నాడు, అమ్మాయి సంపాదించుకుంటుంది, వాళ్ళిద్దరిని వేరు కాపురం పెట్టేసి వెళ్ళిపోయి మమ్మల్ని ప్రాణం హాయిగా ఉండేది. అలా ఒక ఆవిడ నేను మొన్న అడిగితే, అలా కూడా చేశామమ్మా, వాళ్ళిద్దరి మధ్యన కొట్టుకున్నారంటే మధ్యలో పిల్ల నలిగిపోతుంది, ఇంట్లో సామాన్లన్నీ విసిరేసుకుంటారు, తర్వాత వెళ్ళి నేను బాగు చేయలేక చచ్చిపోతున్నాను, అమ్మారా ఇల్లంతా పాడు చేసింది అది అంటే బాగు చేయలేక చచ్చిపోతున్నాను. అప్పుడు ఆ టైంలో వాళ్ళిద్దరినీ సర్ది చెప్పలేకపోతే ఇద్దరు ఏమైపోతారని గుండెలు పగిలిపోతున్నాయి ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే, మేముంటే ఏదైనా సర్ది చెప్పొచ్చని చెప్పి ఊరుకుంటున్నామమ్మా అన్నారు. చూడండి, దయచేసి కొడుకు పెళ్లి చేసుకున్నప్పుడే వాడు పరాయి వాడు అనుకుని వదిలేయండి. లేదు అంటే వృద్ధాప్యంలో పోలీస్ కేసులు పెట్టించుకుని మీ కూతుర్లు మిమ్మల్ని మీ కడుపున పుట్టిన పాపానికి వాడు ఈ అమ్మాయికి అన్నైన పాపానికి వాళ్ళు కూడా కేసులు పెట్టించుకుని పోలీస్ స్టేషన్లో కూర్చునే పరిస్థితి.
అందుకని కొడుకులు కన్నా ప్రతి తల్లిదండ్రులు వాడిని బయటికి వెళ్ళి నీ సంపాదన నువ్వు సంపాదించుకో, మేము తిన్న తర్వాత, మేము అనుభవించిన తర్వాత, మేము మా కూతుర్లకి ఇచ్చుకోవాల్సింది ఇచ్చుకున్న తర్వాత ఏదైనా మిగిలితే నువ్వు పట్టుకెళ్ళరా అని చెప్పండి. ఒకటే మాట. లేదు అంటే ఆ అమ్మాయి కూడా మన కూతురు లాంటిది. పొద్దున్నే నిద్ర లేకపోయినా ఊరుకోండి. గైనకాలజిస్ట్ అంటున్నారు, డాక్టర్ అంటున్నాడు, బోల్డ్ టెన్షన్స్ ఉంటాయి, ఆఫీస్లో టెన్షన్స్, హాస్పిటల్లో టెన్షన్స్ ఉంటాయి. సర్దుకోండి చక్కగా. కోడలికి మంచిగా క్యారేజ్ కట్టివ్వండి, లేదంటే చక్కగా పిల్లని చూసుకోండి, నువ్వు వెళ్ళిరా అమ్మానాలి. గీజర్లు కట్టేసి, కరెంటు తీసేసి, పంపులు కట్టేసి, స్నానం చేయనివ్వకుండా ఇబ్బంది పెట్టి, ఇవన్నీ మనకి వాళ్ళకి పడనప్పుడు ఆ ఇంట్లో ఉండి పోరాటం అనేది చాలా ఫూలిష్నెస్ అంట నేనైతే ఈ డాక్టర్ది. ముగుడే విడాకులు కావాలని కోర్టులో వేసేసినప్పుడు ఆ ముగుడు ఆస్తి కోసం వీళ్ళు ఎందుకు ఎంపర్లాడుతున్నారు? ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇక నుంచి పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడే ఇన్ని ఫంక్షన్లు పెట్టుకోకుండా బాండ్ రాసుకోండి, అగ్రిమెంట్ రాసుకోండి. అమ్మ మాది ఆస్తి, తల్లి వాట ఇంత, తండ్రి వాట ఇంత, అక్క చెల్లెల వాట ఇంత, తల్లిదండ్రులు రోగాలు వస్తే ఇంత, నాకు ఇంతే ఉంది, ఇష్టమైతే పెళ్లి చేసుకోలేకపోతే లేదని చెప్పండి. పెళ్ళయ్యేదాకా కొడుకుని మభ్య పెట్టేసి ఈ ఆస్తికి వారసుడు వాడే, ఆ ఆస్తికి వారసుడు వాడే, ఆ ఇల్లు వాడిదే, వాడి తాతమ్మ ఇల్లు వాడిదే, ఈ బంగారం వాడిదే అని చెప్పి పెళ్లి దాకా అమ్మాయిని తీసుకొచ్చి తీరాది పోలీస్ కేసులు పెట్టేదాకా మా అబ్బాయికి ఏ వాస్తి లేదు, వాడికి ఈ వాస్తి లేదని చెప్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? అందుకని ఈ మెహందీలు గిహందీలు ఇంత హంగామాలు చేసుకోకుండా కేవలం కుటుంబాలు ఇలా బీట్లు బారటానికి కానీ, ఇలా ఫ్యామిలీలు చెడిపోవటానికి కానీ తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది. మామగారు ముఖ్యంగా కోడల విషయంలో కల్పించుకోమాకండి. కోడళ్ళ మీదకి వెళ్ళటం, దౌర్జన్యం చేయటం, ఫోన్ లాక్కోవటం, లేకపోతే అమ్మాయిని కుస్తీ పట్టడం, బయటికి గంటటాలు, ఇలాంటివి ఏవి మీరు చేయకండి. మీ ఆవిడుంది చూసుకుంటుంది. లేదు అంటే గనక బయటికి పంపించేస్తే అసలు మీ ఇంటికి అమ్మాయి రాదు. దయచేసి అలాంటి పనులు చేయండి. వాళ్ళిద్దరిని విడిగా వెళ్ళిపోమండి. కొట్టుకుంటారా కొట్టుకుంటారు, చస్తే ఇద్దరులో ఒకళ్ళు చేస్తారు, లేదా పోలీస్ కేసు పోతారు, లేదా కోర్టుకు పోతారు. మీ అమ్మాయి మీరు, మీ నాన్న, మీ అత్తగారు కల్పించుకోకుండా ఉంటే ఏ కేసులు ఉండవు కదా మీ మీద. మీ ఇంట్లో పెట్టుకున్న పాపానికి ఆడపడుచులు ఎప్పుడన్నా వస్తారు, ఏంటి ఇట్లా చేస్తున్నావు, మా అమ్మని ఇలా అంటున్నావు, మా నాన్నని ఇలా అంటున్నావు అని ఏదో ఒకటి కల్పించుకోవాల్సి వస్తుంది. కల్పించుకున్న దగ్గర నుంచి పోలీస్ కేసులు తిరగడానికి ఎంత అవుతాయి? అందుకని అగ్రిమెంట్లు రాసుకోండి ప్లీజ్. దయచేసి మగపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే హడిలి చచ్చిపోతున్నారు. ఒరే పెళ్ళొద్దురా బాబు, దీన్ని ఎక్కడ నేను పోషిస్తాను, దీన్ని ఎక్కడ తిండి పెడతాను, దీని వాళ్ళతో పోలీసుల కేసులు మా వాళ్ళకి ఎక్కడ పెట్టిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అదే, మేడం సింగిల్గా ఉంటే సోలోగా ఉంటే బెటర్ బాగుంటుంది కదా మేడం అని. పాప మా పిల్లలకి చెప్పాల్సి వస్తుంది, బాబు అలా ఉండదు, అందరూ మంచి వాళ్ళే ఉంటారు, చక్కగా ఉండండి అని చెప్పలేక ఇదైపోతున్నాం. ఇంత దారుణంగా నా పెళ్లి వాళ్ళని చంపేసేది, ఆడపిల్లల్ని చంపేస్తున్నారు, అత్తగారు మామగారు హింసిస్తున్నారు. కింద ఉన్న పోర్షన్లో ఉండి ఆ మొగుడు ఆస్తి లాక్కోవాలని చూడటం ఎంతవరకు సమంజసం? 3 ఏళ్ళు కాపురం చేసిన దానివి వాళ్ళు 300 తరాల నుంచి కూడబెట్టుకుని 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 ఆస్తిని తీసుకొచ్చి 3 ఏళ్ళు కాపురం చేసిన దానికి ఇచ్చేయమంటే ఎవరు ఇస్తారండి? ఎవరు ఇవ్వలేరు. ఏదైతే కట్నం తెచ్చో కట్నం తీసుకుని వెళ్ళిపోవాల్సిందే. మీకు ఎవరికి ఎంత బాధ కలిగినా అంతే. ఎందుకంటే నువ్వు ఉండి ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి 10 మనుషుల్లో పెట్టుకుని కాపురం సరి చేసుకుంటే ఆస్తి అంతా నీకే. లేదు అని వాళ్ళతో ఇబ్బంది పడి అడ్జస్ట్ కాలేనప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, రెండు చేతులు కలిస్తేనే తగాదాలు. ఒక సైడ్ నుంచి ఎప్పుడు ఏదీ రాదు. ఇంకోటి చెప్తున్నాను, ముఖ్యంగా ఈ ఆడపిల్లలకి చెప్పేది ఏంటి అంటే, మీరంతా మీరు చక్కగా వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకున్నా కూడా వాడు కూడా అంటాడు, నువ్వు కోర్టుకు లాగావు, పోలీస్ స్టేషన్ లాగావు, నీకు అందుకు నోరెక్కువ కాబట్టి ఆ మొదటి ముగ్గురు దగ్గర కూడా ఇలాగే ప్రవర్తించావు, అందుకే నా దగ్గర కూడా ఇలాగే ఉంటున్నావు నువ్వు అని ఖచ్చితంగా అంటాడు. ఓకేనా? బాయ్ అండి.